Hi friends, ఈ ఫోటో అయితే నేను తీయడం జరిగింది. ఇది వచ్చేసి అయితే గ్లోబల్ విలేజ్ దుబాయ్లో ఉంటుంది. సో నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళడం జరిగింది. ఎంతమంది ఉన్నారు అని అంటే మీరు జాతరలో ఎట్లా ఉంటుందో అట్లనైతే ఇక్కడైతే అంత పబ్లిక్ ఉంటారు. దాదాపుగా నేను వీడియో తీయడం అని అంటే కొంచెం కన్ అంటే నేను ఏదో యూట్యూబ్లో పెడదామని మాత్రం తీయలేదు. నేనేదో సరదాగా కొంచెం టైంపాస్ కోసం అని చెప్పి అంటే గుర్తుండే అని చెప్పి వీడియోలు అయితే తీయడం జరిగింది. అంటే మా కంపెనీ తరపున తీసుకెళ్ళడం జరిగింది అంటే గ్లోబల్ విలేజ్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టు ఏదైనా కొనుక్కోవచ్చు, ఏదైనా అంటే ఎంతసేపు అయినా తిరగచ్చు. తర్వాత ఒకవేళ లేట్ అయితే కనుక మళ్ళీ మనమే చార్జెస్ పెట్టుకొని బస్ పెట్టుకొని బస్ టికెట్ అది బస్ ఛార్జీలు అయితే పెట్టుకొని రూమ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మేము మా ఫ్రెండ్స్ కలిసి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడు అయితే ఒకసారి చూడండి మా కంపెనీ వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారో చూడండి. వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని, అంటే కంపెనీలో దాదాపు అసలు లీవ్ అయితే దొరకదు. అలాంటి టైంలో ఈ యొక్క వెకేషన్ అంటే బయటికి తిరిగి రాపోండి అని చెప్పి ఒకసారి పంపించేసరికి ఇంకా వాళ్ళైతే ఆనందం ఆపుకోలేకపోయారు. ఇక మా ఫ్రెండ్స్ రాజు అండ్ మధు వీళ్ళైతే ఆంధ్రాలో ఉంటారు. సో అంటే ఇక నాకు సోపతి అని అంటే ఇక వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వీళ్ళతోనైతే ఇంకా చాలామంది ఉన్నారు. కాకపోతే నేను ఇక మేము ముగ్గురం అయితే వెళ్ళడం జరిగింది. అంత తిరిగే అంత ఓపిక అయితే లేదు. దాదాపుగా తిరగాలి అంటే మాత్రం అన్ని దేశాలకు గ్లోబల్ విలేజ్ అంటే ఏందో నేను కూడా చూడలేదు. ఫస్ట్ టైము అంటే వెళ్ళడము. లోపల ఎట్లా ఉంటుంది, ఏంది కథ ఏంది, అరే లోపలికి వెళ్ళేసరికి బుర్జ్ ఖలీఫా కూడా ఉన్నది కదా అనుకున్నా. కానీ అది ఒరిజినల్ వేరే, అక్కడ దుబాయ్లో సెంటర్లో ఉంటుంది. ఇది వచ్చేసి గ్లోబల్ విలేజ్లో ఇందులోనే ఈ బుర్జ్ ఖలీఫాను నిర్మించారు. అంటే అన్ని ఫేక్ అనేది సృష్టించి దానికి డబ్బులు అయితే కలెక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎంట్రీ ఫీజు కూడా ఉంటుంది, అంటే అంత ఎక్కువ అయితే ఉండదు, చాలా తక్కువనే ఉంటుంది. చూడండి ఇప్పుడు మనం ఎన్ని గంటలు అంటే తిరగడానికి మాత్రం చాలా టైం పడుతుంది. అందుకోసం అని చెప్పి నేను తొందరగా వెళ్ళిపోదాం అంటే చూసి తొందరగా అన్నీ చూసేసి వెళ్ళిపోవాలని చెప్పి చాలామంది ఏంటంటే అన్నీ తిరగలేరు.
ఇంతమంది ఉన్న కాడ అది నిండిపోతుంది. ఒకరోజు సరిపోతుంది.
ఒక రెండు మూడు అంటే అక్కడ ప్రతి ఒక్క దేశం కంట్రీ అనేది ఇట్లా చుట్టూ మన ఇది ఇప్పుడు గ్రౌండ్ ఉంటుంది కదా, గ్రౌండ్ చుట్టూ ఎట్లా అయితే మన పబ్లిక్ కూర్చొని ఉంటారో అట్లా ఈ ఇట్లా మన ఇండియా అని పాకిస్తాన్ అని చెప్పి ఇట్లా అన్నీ అక్కడ ఏదైతే అమ్ముతారో వాళ్ళ దేశంలో ఏవైతే ఫేమస్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూడండి మీరు.
మళ్ళీ ఆ దేశానికి చెందిన ఏవైతే సాంస్ అంటే ప్రోగ్రామ్స్ ఉంటాయో అవన్నీ వాళ్ళ ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళంగానే లోపల ఏవైతే డ్రెస్సెస్ అమ్ముతూ ఉంటారో, అంటే ఇప్పుడు ఇండియాలో అయితే ఇండియాలో ఏమేమైతే అమ్ముతారో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు. మళ్ళీ మనకు అక్కడ దుబాయ్లో దొరకని అన్నీ కూడా ఈ గ్లోబల్ విలేజ్లో అయితే దొరుకుతాయి. చూడండి బుగ్గలు, మనం జాతరలో ఏవైతే బెలూన్స్ అమ్ముతారో కదా అవి చూడండి అవి అమ్ముతున్నారు. బెలూన్స్ కానివ్వండి, చాలా అంటే చాలా ఇక్కడ మనకు దొరకని అంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్క కంట్రీస్ ఉంటుంది. ఇరాన్ ఉంటుంది, ఈజిప్ట్ ఉంటుంది, ఇంకా ఏంటి టర్కీ ఉంటుంది, పాకిస్తాన్ ఉంటుంది, ఇండియా ఉంటుంది, దుబాయ్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఇందులో అన్ని గ్లోబల్ అంటే గ్లోబల్లో మొత్తం అన్ని దేశాలన్నీ ఇక్కడ నిర్మించి మళ్ళీ.